మన భారతదేశంలో ఎన్నో అద్భుతమైన చారిత్రక దేవాలయాలు ఉన్నా వాటిలో కొన్ని మాత్రం అంతులేని రహస్యాలు దాగి ఉన్న శక్తిపీఠాలుగా నిలుస్తుంటాయి. అలాంటి ఒక విశేష ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహంకాళేశ్వర ఆలయం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. అలాగే ఇక్కడ మహంకాళి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో పూజలు అందుకుంటారు. అయితే ఈ ఆలయంలో మరో అద్భుత విశేషత కూడా ఉంది. అదేంటంటే మహాకాళేశ్వర్ ఆలయం పైనే ఉండే నాగచంద్రేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం తలుపులు సంవత్సరంలో కేవలం ఒక్కరోజే తెరుస్తారు. అది కూడా నాగపంచమి రోజున మాత్రమే. ఆ రోజు భక్తులకు నాగచంద్రేశ్వరిని దర్శించుకునే అపురూప అవకాశం లభిస్తుంది. ఈ సంవత్సరం జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాగపంచమి పర్వదినం సందర్భంగా ఆలయాన్ని తెరిచారు. దేశం నలుమూలల నుంచి భక్తులు వేలాది సంఖ్యలో ఉజ్జయిని చేరుకున్నారు. ఆలయ ప్రాంగణం శివనామస్మరణలతో మారుమోగిపోతూ ఆధ్యాత్మికతతో నిండిపోయింది. భక్తుల రద్దీకి తగినట్లు అధికారులు భద్రతా ఏర్పాట్లు, క్యూ లైన్లు, త్రాగునీటి సదుపాయాలు, వైద్య సహాయం వంటి ఏర్పాట్లను బలపరిచారు. పురాణాల ప్రకారం సర్పరాజు తక్షకుడు పరమశివుణ్ణి అనుగ్రహించుకోవాలనే తపనతో ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రసన్నుడై అతనికి అమరత్వాన్ని ప్రసాదించాడు. తక్షకుడు శివుని నివాస స్థలమైన మహాకాల అడవిలో సర్పరూపంలో నివసించడం ప్రారంభించాడు. కానీ తన ఏకాంతంలో ఎవరూ భంగం కలిగించకూడదని శివుణ్ణి ఆశీర్వాదాన్ని కోరాడు. అందుకే నాగచంద్రేశ్వర ఆలయం తలుపులు సంవత్సరంలో ఒక్కసారి నాగపంచమి రోజున మాత్రమే తెరిచే సాంప్రదాయం ఏర్పడింది. ఈ రోజు సంవత్సరంలో ఒక్కసారే భక్తులకు లభించే ఈ పవిత్ర దర్శనం ప్రతి శివభక్తుడి జీవితంలో ఒక మర్చిపోలేని ఆధ్యాత్మిక అనుభూతిగా నిలుస్తుంది.